వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ ఖమ్మం జిల్లా స్థాయి సమావేశం ఈరోజు ఖమ్మం ఎన్ఎస్పి క్యాంపు మంచికంటి ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సమావేశంలో చాలా ముఖ్యమైనటువంటి విషయాల్ని ప్రస్తావించడం జరిగింది. కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ సర్కార్ ఈ 10 ఏళ్ల కాలంలో దళితులకు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయలేకపోగా దళితులపైన దాడులను, దౌర్జన్యాలని విపరీతంగా 300 రేట్లు పెంచినటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అంతేకాదు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టాన్ని నీరుగార్చడం కోసం నీతి ఆయోగ్ ముసుగులో దళితుల నిధులు దళితుల ఖర్చు కాకుండా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అదేవిధంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో దళితుల మీద దాడులు, దౌర్జన్యాలు పెచ్చరిల్లిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఉత్తరప్రదేశ్లో కానీ, గుజరాత్లో కానీ, మధ్యప్రదేశ్ కానీ, హర్యానా కానీ ఇట్లాంటి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో దళితులకు ఏమాత్రం రక్షణ లేనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇటీవలి కాలంలో బీజేపీ రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందటానికి, ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడడానికి మతాన్ని, దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఇవాళ రాజకీయ పబ్బం గడుపుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంది. దీన్ని వామపక్ష లౌకిక ప్రజాతంత్ర శక్తులు, ఈ దేశంలో ఉన్నటువంటి అభ్యుదయ శక్తులు, రాజ్యాంగ విలువల్ని కాపాడదలుచుకున్నటువంటి ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రామమందిరం పూర్తి కాకముందుకే ఇంకా 2.5 సంవత్సరాలైనా రామమందిరం పూర్తి అయ్యేటువంటి అవకాశాలు లేవు. కానీ పార్లమెంట్ ఎన్నికలు మార్చి చివరిలో ఉన్నాయి కాబట్టి ఇప్పుడే అయోధ్యలో రామమందిర ప్రతిష్టాపన చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఆర్ఎస్ఎస్ బీజేపీ దేశవ్యాప్తంగా అక్షింతలు పంచేటువంటి పేరు మీద పార్లమెంట్ ఎన్నికల యొక్క ప్రచారాన్ని చేపడతా ఉంది. ఓ అధికారంలో రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ప్రధానమంత్రి, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలాంటి ఘాతుకాలకు పాల్పడటం సరైనటువంటి పద్ధతి కాదు. మతం వ్యక్తిగత విశ్వాసం, మత విశ్వాసాలు ఉండటాన్ని మేము తప్పుపట్టట్లేదు. కానీ మతం పేరుతో రాజకీయాలు చేయటం, దేవుడి పేరుతో రాజకీయాలు చేసేటువంటి వైఖరిని మాత్రం ప్రతి ఒక్కరూ ఖండించాలని చెప్పేసి కోరుతున్నాను. అదేవిధంగా ఇటీవలి కాలంలోనే బిల్కిస్ బానో కేసు విషయంలో నిండు గర్భిణిని 2002లో గర్భవతిని త్రిశూలాలతో పొడిచి బయటికి బిడ్డను కూడా, పసిబిడ్డను కూడా ముక్కలు ముక్కలుగా నరికి చంపినటువంటి ఘటన ఇప్పుడు 21 సంవత్సరాలు దాటిపోయింది. ఇలాంటి ఘటన జరిగిన తర్వాత గుజరాత్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే, అలాంటి దుండగుల్ని వీళ్ళందరూ నిర్దోషులాగా సత్ప్రవర్తన కలిగిన వాళ్ళని చెప్పేసి బెయిల్ మీద విడుదల చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ డిఎస్ఎంఎం దళిత్ శోషణ్ ముక్తి మంచ్ డిఎస్ఎంఎం జాతీయ ఉపాధ్యక్షురాలు సుభాషిణి అలీ గారు ఇవాళ సుప్రీంకోర్టుని ఆశ్రయించి, వారితో పాటు మరికొంతమంది సుప్రీంకోర్టును ఆశ్రయించి ఇలాంటి దుండగుల్ని, మహిళలపైన హత్యలకు, అత్యాచారాలకు పాల్పడుతున్న దుండగులకి కఠినమైనటువంటి శిక్షలు ఉండే విధంగా సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు ఎట్టకేలకి ఒక సమున్నతమైనటువంటి న్యాయమైనటువంటి ఒక గొప్ప తీర్పునిచ్చింది. ఆ దుండగుల్ని తక్షణమే రిమాండ్ చేయాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళ గుజరాత్ బీజేపీ సర్కార్ ఆ దుండగులకు రక్షణ కల్పిస్తూ వాళ్ళందరూ పారిపోయారనేటువంటి పద్ధతులలో చూపెడుతున్నటువంటి పరిస్థితిని తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. మహిళలకు రక్షణ కల్పించే విషయంలో కేంద్ర బీజేపీ సర్కార్ యొక్క వైఫల్యం దీని మీద మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో నూతనంగా ఎన్నికైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల్ని తీసుకొచ్చింది. కానీ ఈ 6 గ్యారంటీలలో దళితులకు ప్రత్యేకంగా ఉన్నటువంటి ప్రత్యేక పథకాలు ఏమీ లేవు. అందరితో పాటు దళితులకు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ మేము కోరుతున్నది ఏంటంటే SC ST special development fund ఏదైతుందో ఈ ఫండ్ ద్వారా దళితులకు ఒనగూడేటువంటి గొప్ప గొప్ప పథకాలను రూపొందించడానికి అవకాశం ఉంది. ఇవాళ కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము కొన్ని అంశాలని ప్రభుత్వం ముందు ప్రతిపాదిస్తున్నాం. గత ప్రభుత్వం దళిత బంధు అని చెప్పి తీసుకొచ్చింది. వాటన్నిటి కొంతమంది ప్రొసీడింగ్స్ ఈ రాష్ట్రంలో 50,000 మంది దాకా ప్రొసీడింగ్స్ ఇచ్చి గ్రౌండింగ్ చేసి ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వలేకుండా పోయింది. చాలామందికి గ్రౌండింగ్ చేసి కూడా వాళ్ళ పేర్లను వాళ్ళ యొక్క అర్హులెవరో వారిని ప్రకటించకుండా వాయిదేసినటువంటి పరిస్థితి ఉంది. ఈలోపు ఎన్నికలు వచ్చినాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్నికలకు ముందు చెప్పారు, వాళ్ళు దళిత బంధు 10 లక్షలు ఇస్తే మేము 12 లక్షలు ఇస్తామని చెప్పి చెప్పారు. మీరు దానికోసం ఏదైనా కొత్త పథకం, అదే పథకాన్ని కంటిన్యూ చేస్తారా? దళిత యువతరానికి, దళిత కుటుంబాలకి దళిత బంధు లాగానే అలాంటి పథకం ఆర్థిక అభివృద్ధికి ఉపయోగపడేటువంటి పథకాన్ని తీసుకొస్తే సంతోషిస్తాం ఖచ్చితంగా. కానీ ఆ పథకం పెట్టకుండా పాత పథకాన్ని విమర్శిస్తూనే కొత్త పథకం పెట్టకుండా అసలే దళితుల దరి చేరకుండా ఏ పథకం దరి చేరకుండా ఉన్నటువంటి ప్రక్రియ సరైంది కాదు అనేటువంటిది మేము తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులకు వనగూడేటువంటి ప్రయోజనాల్లో కీలకమైనటువంటి అంశంగా ఆర్థిక అభివృద్ధిని సాధించటం, సామాజిక అణిచివేతకు గురవుతున్నటువంటి పరిస్థితులలో కులవివక్ష అంటరానితనం ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. వాటికి వ్యతిరేకంగా కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రివెన్షన్ యాక్ట్ను కూడా పకడ్బందీగా అమలు చేయాలని కోరుతున్నాం. ఎస్సీ కార్పొరేషన్ రుణాలు కూడా గత చాలా కాలంగా పెండింగ్లో ఉంటున్నాయి, దాన్ని జోలి పెట్టట్లేదు. ఏ దళిత బంధు పేరిట ఎస్సీ కార్పొరేషన్ పండబెట్టేటువంటి పనిని గత ప్రభుత్వం చేసింది. కాబట్టి ఎస్సీ కార్పొరేషన్లో పెండింగ్లో ఉన్నటువంటి రుణాలని తక్షణమే విడుదల చేయాలని చెప్పి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా తెలియజేస్తున్నాం. చివరిగా ఫిబ్రవరి 10, 11 తేదీలలో ఖమ్మం పట్టణంలో సామాజిక ప్రజా ఉద్యమాలకి, వామపక్ష అభ్యుదయ ఉద్యమాలకి కేంద్ర బిందువు అయినటువంటి ఖమ్మం పట్టణంలో కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర స్థాయి సమావేశాలను ఫిబ్రవరి 10, 11 తేదీల్లో నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయి సెమినార్ను కూడా నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్ర సమావేశాలకు, సెమినార్కి ఖమ్మం జిల్లా ప్రజలు పెద్ద ఎత్తున సహకరించి ఈ సామాజిక ఉద్యమానికి చేయూతనివ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.